భారీగా కురిసిన వర్షాల కారణంగా రొంపిచర్ల మండలం మునుమాక, విప్పర్లపల్లి గ్రామాల మధ్య గల చప్టా పూర్తిగా కొట్టుకుపోయింది. narasaraopet నుండి ఆయా గ్రామాలకు వెళ్లేందుకు రహదారి లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై స్పందించిన narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు సంబంధిత అధికారులతో కలిసి చప్టా స్థానంలో బ్రిడ్జి నిర్మించేందుకు అవసరమైన అంచనాల్ని రూపొందించాలని కోరారు. బ్రిడ్జి నిర్మాణానికి ప్రాథమిక అంచనా ప్రకారం 3 కోట్ల రూపాయలు అవుతుందని అధికారులు నిర్ణయించారు. అవసరమైన టెండర్ను పిలిచి నిర్మాణ పనులు ప్రారంభిస్తామని అధికారులు తెలిపారు.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ రొంపిచర్ల మండలం మునుమాక బ్రిడ్జి దగ్గర, అదేవిధంగా ఇప్పర్లపల్లి బ్రిడ్జి దగ్గర ఈ వర్షాల వల్ల కోతలు పడి బ్రిడ్జి అంతా కొట్టుకుపోవడం జరిగింది. మరి రాకపోకలు కూడా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈ రెండింటిని కూడా హై లెవెల్ బ్రిడ్జిగా మార్చి మరి ఆర్ఎన్బి వాళ్ళతో మాట్లాడి ఒక్కో దానికి 3 కోట్లు శాంక్షన్ చేయమని అడుగుతున్నాము. దాని మీద టెండర్లు వేసి ఎస్టిమేషన్ వేసిన తర్వాత టెండర్లు కూడా అప్లై చేస్తాము. ఈ మునుమాక బ్రిడ్జిని, ఇప్పర్లపల్లి బ్రిడ్జిని రెండింటిని కూడా హై లెవెల్ బ్రిడ్జిగా మార్చి రేపు రాబోయే కాలంలో రైతులకు ఇబ్బంది లేకుండా చేద్దామని చెప్పి ఆలోచన చేస్తున్నాము. మరి కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి నాయకులందరూ కూడా రావడం జరిగింది. తప్పనిసరిగా రైతులకు ఇబ్బంది లేకుండా ఈ రెండు బ్రిడ్జిల్ని హై లెవెల్ బ్రిడ్జిగా మార్చి దీన్ని రెనోవేట్ చేయడానికి టెండర్లు పిలుస్తాము. తప్పనిసరిగా మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి, అదేవిధంగా రామానాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి మినిస్టర్ గారికి ఈ కార్యక్రమాలని విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.